అవకాశం వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు అసలు సీరియస్గా. Thank you so much sir, thank you so much.
మామయ్య, దయచేసి మరాఠా యాకన్న గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి ఒక్క నిమిషం రావాల్సిందిగా కోరుకుంటున్నాను. వచ్చారా? కూర్చోండి, ఆడ కూర్చోండి ప్లీజ్. సో ఈ సభను ఉద్దేశించి జెడ్పీటీసీ కళింగరావు, సారీ ఎంపీటీసీ కళింగరావు గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
పెరగాలి ఇంకా.
దయచేసి దయచేసి ఎవ్వరు డిస్టర్బ్ చేయకండి. సభ సాధారణంగా వెళ్తుంది. మీరు ఒక్కసారి ఇంటిమేషన్ ఇస్తే దాన్ని ఫాలో అవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మరాఠీ యాకన్న గారు ఒక నిమిషం స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సభను ఆ చైర్లో కూర్చోండి ఒక నిమిషం ప్లీజ్. అదేవిధంగా సభను ఉద్దేశించి ఎంపీటీసీ కళింగరావు గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈనాటి ఛత్రపతి శివాజీ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి చార్ సార్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి Radha Manohar Das గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా ఛత్రపతి శివాజీ యొక్క
ఇక్కడికి రావడానికి లేట్ అయింది, అదొకటే రీజన్. స్వామీజీ ఏమన్నారంటే ఈ ఆరుగురిని మారవలసిన బాధ్యత నాకుంది అని 20 నిమిషాలు స్వామీజీ టైం స్పెండ్ చేసిర్రు. లాస్ట్ పిల్లలు ఏమన్నారు తెలుసా? బండ్లు స్టాండ్లు వేసేసి చేతులు కట్టుకొని మా జీవితంలో మేము మంచిగా అయ్యి చూపెట్టి మీ ముందుకు వస్తాము స్వామీజీ అన్నారు వాళ్ళు. కేవలం 20 నిమిషాల వ్యవధిలో ఆరుగురు విద్యార్థుల యొక్క భవిష్యత్తును మార్చగలిగారు స్వామీజీ. ఎంబడే లైఫ్ స్టైల్ మార్చేశారు 20 నిమిషాలలో. అలాంటిది ఈరోజు మన గ్రామానికి వచ్చి ఇంతమంది భవిష్యత్తును ఎంతో కొంత మన హైందవ సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఎంతో కొంత మెసేజ్ ఇవ్వడానికి స్వామీజీ వచ్చారు. ఆ మెసేజ్ ఇవ్వడానికి ఇంకా 4 గంటలు పడుతుంది. మీరు రెడీయా? ఓకేనా? ధైర్యం వచ్చిందా? ఇవాళ భోజనాలు రేపైనా చేద్దామా? ఇవాళ చేయకపోయినా ఏం కాదు కదా. Thank you guys, నన్ను ఊరికే ఇబ్బంది పెట్టకండి ఇక. సో ఇప్పుడు జై శ్రీరామ్ అనే పాట ద్వారా మనల్ని అలరించడానికి పిల్లలు చాలా చక్కగా ప్రిపేర్ అయ్యారండి. వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. జై శ్రీరామ్ అనే పాట ద్వారా.